ఇది Garmilapully EventPart two అనమాట. ఇక మొత్తం మీద పాలకూర పోయిన తర్వాత నేనైతే ఇంకో గంజెక్కిచ్చి సాంబార్ అయితే చేసిన. మేమైతే ప్రతి కూరగాయల వంటలో కళ్యామాకు అయితే ఖచ్చితంగా వాడతాం. కళ్యామాకు లేని కూరగాయల వంట చేయం. ఇక మొత్తం మీద సాంబార్ కూడా కానైంది. అయిన తర్వాత మాకైతే వాళ్ళైతే తినడానికి భక్షలు అయితే పట్టుకొచ్చారు. ఇవైతే బెల్లంతో చేసారు, మంచిగా నెయ్యి వేసి కలిసారు. టేస్ట్ అయితే మస్తున్నాయి. ముగ్గురం కలిసి మంచిగా దంచినాం. దంచిన తర్వాత నేనైతే నలభై కిలోల మసాలా వేసేద్దామని బియ్యం అయితే కడిగి నానబెట్టా. బియ్యం అయితే మంచిగా నానతానే అని దాన్ని సరిపడా మళ్ళీ మసాలా వేసి ఎసరు పోసి అయితే ఉంచిన. కట్టెలు అయితే బీభత్సంగా మనదని ఎండ కూడా పొల్లు పొల్లు కొడుతుంది. ఇక మొత్తం మీద ఎసరు అయితే జపన వచ్చింది. వచ్చిన తర్వాత బియ్యం తీసుకొచ్చి అందులో అయితే వేసిన. అన్నం కూడా తొందరనే అయింది. అయిన తర్వాత ఒక్కనే గంజ దించి కింద అయితే పెట్టిన. ఇక పక్క పంటి ఇంకో గంజి మీద ఒక ఐదు కిలోల వంకాయ కూర వండిన. అది అయిపోయిన తర్వాత ఇక పెరుగు అయితే మంచిగా క్యారెట్ వేసి కలిపిన. నేనైతే ఖచ్చితంగా పెరుగు పెరుగులో క్యారెట్ అయితే ఖచ్చితంగా తురిమేస్తా, ఎందుకంటే టేస్ట్ కూడా మస్తు ఉంటుంది, చూడడానికి కూడా లుక్ కూడా బాగుంటుందని. ఇక మొత్తం మీద వంటలు అయితే అయినాయి. భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. అయిన తర్వాత నేను కూడా వాళ్ళతో పాటు నాలుగు బుక్కలు అయితే తిన్నా. తిన్న తర్వాత ఇక మన వీడియోని అయితే నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ కొట్టి, కామెంట్ పెట్టుర్రి. మరిన్ని వీడియోస్ కావాలంటే మన పేజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వాలి. మరో వీడియోతో మీ ముందుంటా.